హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ గోదావరమ్మాయిని. అయితే ఏదో ఉంది కదండి సామెత, పులిగే నాకు వచ్చి తాటికే పడినట్టు. నాకు కూడా ఏదో స్క్రోల్ చేస్తుంటే motichur laddu చేయాలనిపించింది. సరే ఏం చేద్దామా అని చూస్తే నా దగ్గర అయితే ఏమీ లేవండి ప్రస్తుతానికి motichur laddu చేయడానికి. సరే నా దగ్గర ఉన్న వాటితోటే చేద్దామని ఈ కవర్ ఉందండి, ఆ కవర్ తోటి చేశాను. అయితే ఫస్ట్ టైం చేస్తున్నానండి. నాకు భయం వేసింది ఎట్లా వస్తుంది ఏందని. సరే ఒకసారి ట్రై చేస్తే తప్పేం లేదు కదా, ట్రై చేయడమే కదా కావాల్సింది మెయిన్. అయితే నేను ట్రై చేశాను. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఉంటాను. అయితే ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అయితే 2 కప్స్ శనగపిండి తీసుకోండి. 2 కప్స్ శనగపిండి తీసుకుని బాగా జల్లించుకోవాలన్నమాట. లేకపోతే దాంట్లో ఏమన్నా ఉంటే అడ్డుపడిపోతుందని జల్లించుకోవడం బెస్ట్ కదండి, అందుకే జల్లించాను. అయితే విస్కర్తో బాగా మ్యాష్ చేయాలండి. అసలు ఉండలు లేకుండా బాగా ఉండాలి, క్రీమీ టెక్స్చర్లో ఉండాలి. అది కూడా నేను చూపిస్తున్నట్టు సేమ్ అట్లా ఉంటే సరిపోతుంది. అది కూడా అట్లా చూస్తున్నాను, సేమ్ అట్లా ఉంటే సరిపోతుంది. ఆయిల్ అయితే హీట్ చేసుకోండి. అండ్ నేనైతే ఆ గ్లాస్లో పెట్టుకున్నాను. నేను ఎక్కడ తప్పు పని చేశానంటే కొంచెం పెద్దగా అయిందండి హోలు, దానివల్ల పెద్ద పలుకులు వచ్చేసినాయి బూందీకి. దీనికి motichur laddu కన్నా తొక్కు లడ్డు అనడం మేలు అనుకుంటున్నాను నేనైతే. దీనికోసం చాలా కష్టపడ్డానండి. అది కూడా చెప్పాను కదండి, నా దగ్గర అయితే ఏమీ లేవు. టీ వడగట్టుకునే దాంతో అయితే నేను ఇప్పుడు అట్లా చేస్తున్నానండి motichur laddu. ప్లీజ్ నా కష్టానికి ఒక లైక్, ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి, ప్లీజ్ అండి. నేను ఎంతో కష్టపడుతున్నాను మీకోసమే, మిమ్మల్ని మెప్పించాలంటే ఈ మాత్రం చేయాలి కదండి. ఇప్పుడైతే షుగర్ అయితే ఒక కప్పు షుగర్కి పావు కప్పు వాటర్ వేసుకోండి. అయితే ఫుడ్ కలర్ కూడా వేసుకోండి, ఆప్షనల్ అండి అది. ఫుడ్ కలర్ ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి. ఫుడ్ కలర్ బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అప్పుడు బూందీ ఇది వేసి తిప్పాలండి. అది కొంచెం షుగర్లో బాగా నానాలి. నానిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి లో టు మీడియంలో పెట్టి దాన్ని అలాగే ఉడకనియాలండి. ఉడికిన తర్వాత అది షుగర్ బాగా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత బాగా దగ్గరికి వచ్చేస్తుందండి. దగ్గరికి వచ్చిన తర్వాత దాంట్లోకి పుచ్చపప్పు అండ్ నెయ్యి, పుచ్చపప్పు తర్వాత వేయండి. షుగర్ సిరప్ అండి. దీనికోసం చెప్పాలంటే పెద్ద హిస్టరీయే ఉంది. నేనైతే ట్రై చేశానండి. నేను ఇది వీడియోలో చూసే చేస్తున్నాను. నేను నా సొంతంగా అయితే ఏం చేయలేదండి, నేను ముందే చెప్తున్నాను. అయితే నాకు అది అంతగా వర్కౌట్ కాలేదండి, అందుకనే నేను దాన్ని వీడియో పెట్టలేదు. మళ్ళీ పెట్టి మీరు కూడా అంటారు కదా ఏందక్క ఇట్లా చేసావని, అందుకే నేనైతే వీడియో పెట్టలేదండి. అయితే ఇప్పుడు దించేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు పుచ్చపప్పు కలుపుకుని లడ్డూలు చేసుకుంటే నిజంగా చెప్తున్నా అండి, ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా వచ్చినాయి. నాకైతే సూపర్ అనిపించినాయి అండి. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకోసం చేస్తూనే ఉంటానండి. నేనైతే ట్రై చేసి మీకు చూపిస్తాను అది వర్కౌట్ అవుతుందో కాదో. ఇలాంటి వీడియోలు రావాలంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.